ఫ్రెండ్స్, ఒకే చోట ఒక 5 హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. ఈ వీడియోలో నేను చూపిస్తున్న 5 హౌసెస్ అనేవి సేల్కి అయితే ఉన్నాయి. అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్లోనే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపిస్తున్న హౌస్ అనేది ఇంటీరియర్ అనేది వేరే లెవెల్లో చేయించారని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ కూడా చెప్తున్నారు ఇది. సో అసలు ఎక్కడుంది, అసలు ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, అండ్ లోపల వర్క్ ఏం చేశారు, ఇలా అన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందాం అనుకున్నా, లేదు కన్స్ట్రక్షన్ చేసుకుందాము అనుకున్నా కూడా ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి. మీకు ఎక్కడైనా కొంచెం నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి. పదండి లోపలికి వెళ్దాం ఇప్పుడు. సో ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. ఇలా గేట్ తీసుకుని లోపల రాగానే పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. మెయిన్ ఏంటంటే పొడవు అనేది చాలా ఎక్కువగా అయితే వచ్చింది. ఇంచుమించు ఒక 18 అడుగుల వరకు పొడవు అయితే వచ్చింది. దీనివల్ల మనం ఎట్లాంటి పెద్దగా ఏది పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇందులోని ఎనోవా కూడా సరిపోతుంది. అండ్ ఈశాన్యం మూలన సబ్మెర్సిబుల్ తీసుకున్నారు బోర్, అది వాటర్ కూడా బాగుంటుంది. సో ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అనేది చాలా బాగా వదిలేరు వీళ్ళు. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక కామన్ టాయిలెట్ వస్తుంది. సో మెయిన్ డోర్ డిజైన్ అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా కూడా టేక్ డోర్ ఇది. అండ్ డోర్ ఎక్కే ముందు కింద స్టెప్స్ కూడా వచ్చాయి చూడండి. సో ఇలా డోర్ తీయగానే స్టార్టింగ్ హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఇదంతా కూడా హాల్ ఇది. సీలింగ్ మొత్తం అంతా కూడా జిప్సమ్ సీలింగే. అండ్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా కేసీపీ సిమెంట్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. సో ఈ డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. యూనిక్గా ఉంది మొత్తం వర్క్ అంతా కూడా. రెగ్యులర్ టైప్ కాకుండా మంచి క్వాలిటీగా మనం దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఎలా కడతాం అంతా అలా మొత్తం అంతా కూడా కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇవన్నీ కూడా ఐడల్స్ వచ్చేసాయి. చిన్న చిన్న ఆర్ట్ వర్క్తో అయితే చిన్న చిన్న మోడల్స్ తీసుకున్నారు ఇక్కడ. ఇవన్నీ కూడా డెకరేటివ్ ఐడల్సే మొత్తం అన్నీ. ఇది మొత్తం హాలే ఫ్రెండ్స్ ఇది. ఈ సెంటర్లో ఒక టేబుల్ తీసుకున్నారు. లాస్ట్ టైం కూడా చాలామంది అడిగారు ఈ వర్క్ ఎక్కడ దొరుకుతుంది ఏంటని చెప్పేసి. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇదంతా కూడా NELLOREలో అయితే చేస్తున్నారు ఈ వర్క్ అంతా కూడా, ఇట్లాంటివన్నీ కూడా. సో నెల్లూరు ధనలక్ష్మీపురంలో అయితే ఉంది ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ అనేది. సో ధనలక్ష్మీపురం అంటే రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి ఒక పావు గంట టైం పడుతుంది మనం వెళ్ళాలంటే కనుక. సో హైవే రోడ్డుకి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. అది టీవీ యూనిట్, అది మీకు చూపిస్తుంది. అంతే అక్రలిక్ ఫినిషింగే. సో ఇలా వచ్చాం మనం లోపలికి. ఇలా రాగానే రైట్ సైడ్ టీవీ యూనిట్ అయితే ఉంటుంది. ఇది విండో ఫ్రెండ్స్. ఇక్కడ మీరు మిడిల్లో ఆవుది కనబడుతుంది చూస్తున్నారు, అది విండో. అది బ్లైండ్స్తో కవర్ చేశారు. ఆ వాల్ అంతా కూడా ఆర్ట్స్ వచ్చేసాయి. అండ్ ఈ వాల్ కూడా ఫ్రేమింగ్ తీసుకున్నారు చూడండి. సో మొత్తం అంతా కూడా తిరుమల కంపెనీకి సంబంధించిన ఐరన్ అయితే యూజ్ చేయడం జరిగింది. ప్లంబింగ్ వర్క్ అంతా కూడా ఆశీర్వాద్ యూజ్ చేశారు వీళ్ళు, పైప్స్ ఇవన్నీని. వర్క్ అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూస్తున్న వర్క్ అంతా కూడా. అండ్ పెయింటింగ్స్ కూడా కంప్లీట్ మొత్తం ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. సో అది కిచెన్ ఫ్రెండ్స్. అది ఎంట్రన్స్ చూడండి ఆర్చ్తో చాలా బాగుంది ఇది. అది పూజా రూమ్ వస్తుంది. అండ్ ఇక్కడ ప్రొఫైల్ లైటింగ్ కూడా తీసుకున్నారు వీళ్ళు. ఇవన్నీ కూడా ఐడల్సే.
సో ఫ్రంట్ అంతా కూడా మనకి గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు వీళ్ళు. ఇది బాగుంది. ఇది గ్లాస్ డోర్ ఇచ్చారు చూడండి. పూజా రూమ్కి గ్లాస్ డోర్ వాడారు. 4x7 size అయితే ఉంటుంది పూజా రూమ్ అనేది. ఒక 6 మెంబర్స్ అయినా కూడా కూర్చోవచ్చు ఇందులోని. అండ్ ఇక్కడ ఇంకోటి గమనించండి, వాల్ మొత్తం టైల్స్ వచ్చేసాయి. ఈ టైల్స్ కూడా ఇంత లుక్ రావడం కోసం ఇటాలియన్ టైల్స్ యూజ్ చేశారు వీళ్ళు. మంచి గ్లేజింగ్ లుక్ అయితే వస్తున్నాయి ఇవి. సో కంప్లీట్ కిచెన్ మొత్తం అంతా కూడా అక్రిలిక్ ఫినిషింగ్ అయితే వెళ్ళారు. అందుకే మనకి లుక్ చూడండి ఎంత గ్లేజింగ్గా ఉందో. ఇది మెయింటెనెన్స్ కూడా ఈజీగానే ఉంటుంది. అండ్ కలర్ సెలెక్షన్ కూడా బాగా చేశారు వీళ్ళు. Light pink and white colour combination తీసుకున్నారు. ఇదంతా కూడా టాండమ్ బాస్కెట్స్ ఇవి. స్పూన్స్ అట్లాంటివి పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించినవి. అండ్ సాఫ్ట్ క్లోజింగ్ అయితే ఉన్నాయి. డోర్స్ ఒకసారి సడన్గా వేసినా కూడా స్లోగా క్లోజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఫినిషింగ్ కూడా వర్క్ కూడా చూడండి చాలా నీట్గా అయితే చేయించారు వీళ్ళు. హింజెస్ కానీ అన్నీ కూడా మంచి ప్రీమియం వాడారు. టోటల్ ఇదంతా కూడా ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ అనేది 3.5 సెంట్లలో అయితే ఉంటుంది. అంటే ఇది మనకి అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఒక 21.5 అంకణం అయితే వస్తుంది. కట్టుబడి ఒక 20 అంకణాలు అయితే ఉంటుంది ఇది. ఇలా టోటల్గా 5 ఉన్నాయి ఫ్రెండ్స్ హౌసెస్ అనేవి. అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్లే. ఇది వాల్ యూనిట్. ఇది బ్లాక్ గ్లాస్ తీసుకున్నారు. ప్రొఫైల్ హ్యాండిల్స్ ఇవన్నీ కూడాని. చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు మనం ఇక్కడ. ప్లేస్ వదిలేసారు చూడండి. సో మొత్తం ఇదంతా గ్రానైటే, కర్వుడ్ టైప్ వచ్చింది చూడండి. అండ్ కింద ఎంట్రన్స్లో ఇక్కడ ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చారు. ప్లేస్ ఎక్కడ వేస్ట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ అది చూసుకోండి, ప్లేస్ అనేది ఎక్కడ వేస్ట్ చేయలేదు. ఎక్కడికక్కడికి స్టోరేజ్ వచ్చింది. సో ఇది టీవీ యూనిట్. సో సెంటర్లో అంతా కూడా మనకి గ్లాస్ వచ్చి చూడండి. ఇది బ్యాక్ సైడ్ అంతా కూడా ప్రొఫైల్ లైటింగ్. సో చిన్న చిన్న ఐడల్స్ కూడా పెట్టారు, మంచి లుక్గా కనపడుతుంది దీనివల్ల. సో ఇక్కడ కూడా చూడండి, ఇవన్నీ కూడా ఐడల్స్ వచ్చేసాయి. చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద టైం పడుతుంది మనకి ఇదంతా కూడా చెప్పుకుంటూ పోతే. ఒకసారి బెడ్రూమ్స్ అయితే చూపిస్తాను పదండి. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాము. సో ఈ బెడ్రూమ్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న బెడ్రూమ్ అనేది ఇంచుమించు 16 అడుగుల వరకు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వెడల్పు వచ్చేసరికి 10.5 అడుగుల వరకు ఉంటుంది. సో సీలింగ్ మొత్తం అంతా కూడా జిప్సమ్ సీలింగ్ అండ్ PVC కూడా రావడం జరిగింది. అండ్ ఇలా జస్ట్ మనం లోపలికి వచ్చాం కదా, లోపల రాగానే ఎడం పక్కన ఒక బాత్రూమ్ ఉంటుంది. దానికి పక్కనే ఒక డ్రెస్సింగ్ టేబుల్ తీసుకున్నారు. ఈ మిర్రర్ కూడా ఇలా జస్ట్ మూవ్ చేస్తే కనుక మనకి పక్కకు వచ్చేస్తుంది. లోపల ఏదైనా ఐటమ్స్ పెట్టుకోవడం కోసం తీసుకున్నారు. ప్లేస్ ఎక్కడైనా తక్కువగా అనిపిస్తే కనుక ఈ టైప్లో మీరు చేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ అది ఒక టీవీ యూనిట్, మాస్టర్ బెడ్రూమ్లో కూడా టీవీ యూనిట్ చేంజ్ చేశారు.
సో ఇదంతా కూడా వాల్ పేపరే మొత్తం అంతా. ఇది బ్లైండ్ ఫ్రెండ్స్. ఇది అంటే మనం స్టార్టింగ్ చూసాం కదా, విండోస్కి కవరింగ్ చేశారు ఇదంతా కూడా. అంటే డైరెక్ట్గా ఎండ రాకుండా ఉంటుంది అండ్ లుక్ కూడా చాలా బాగుంటుంది. సో కింద డ్రాస్ వచ్చేసాయి. ఒకసారి వార్డ్రోబ్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది టెక్స్చర్డ్ ప్యాటర్న్తో రావడం జరిగింది. లోపలన్నీ కూడా సిమెంట్ షెల్ఫ్స్ తీసుకున్నారు. అండ్ టీవీ అంటూ కూడా దానికి మ్యాచ్ అయ్యే విధంగానే తీసుకున్నారు చూడండి. సో ఒకసారి దీనికి ఇచ్చిన బాత్రూమ్ చూపిస్తాను. ఇంకా కమోడ్స్ తర్వాత ట్యాప్స్ అయితే పెట్టలేదు. అవి కూడా ఏంటంటే ట్యాప్స్ అన్నీ కూడా ప్లంబర్ కంపెనీ పెడతారు. అండ్ కమోడ్స్ కానీ వాష్ బేసిన్స్ ఇవన్నీ కూడా ప్యారివేర్ కంపెనీ అయితే ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో ఇంకా పెట్టలేదు, అవి కూడా పెట్టేస్తారు. అన్నీ కూడా మంచి బ్రాండెడ్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. వర్క్ కూడా చాలా నీట్గా అయితే చేశారు వీళ్ళు. సో దీని ప్రైస్ ఇలా మొత్తం అంతా కూడా వీళ్ళు చెప్పడం అయితే కనుక 65 lakhs చెప్తున్నారు, 65 లక్షలు చెప్తున్నారు. ఇది తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది ఫిక్స్డ్ కూడా ఏం కాదు, మాట్లాడవచ్చు. ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాము. మీరు ఎప్పుడైతే వద్దాం అనుకున్నారో ఒకరోజు ముందు ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే సరిపోతుంది. ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. నేను ప్లానింగ్ కూడా ఇస్తాను లాస్ట్లోని. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఇలా లోపల రాగానే రైట్ సైడ్ విండో ఉంటుంది, నార్త్ సైడ్ అది. అండ్ ఈ వార్డ్రాప్లోనే మనకి కనపడదు, బ్యాక్ సైడ్ డ్రెస్సింగ్ బాత్రూమ్ ఉంటుంది. ఇదిగోండి, ఈ ఫ్రంట్ అంతా కూడా dressing area, back side attached bathroom. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే లోపలివి. సో ఇది ఇంకొక బాత్రూమ్. ఇది 4 x 6 size bathroom ఇది. టైల్స్ చూసారా, బాత్రూంలో టోటల్ కంప్లీట్ మొత్తం వచ్చేసాయి. అండ్ బెడ్రూమ్ కూడా పెద్దదే. ఇప్పుడు మనం చూస్తున్న బెడ్రూమ్ అనేది 9.5 ఇంటూ ఇంచుమించు 14 అడుగుల వరకు పొడవైతే ఉంటుంది. పెద్ద బెడ్రూమ్ ఇచ్చారు వీళ్ళు. నేను ప్లానింగ్ కూడా చూపిస్తాను మీకు, చూసుకుందరు కానీ. సో ఇదంతా కూడా హాల్. ఇది హాల్ కూడా చాలా పెద్దది. ఇప్పుడు మనం చూస్తున్న హాల్ వచ్చేసరికి మీకు ఇంచుమించు ఎలా కదన్నా కూడా 21 x 18 సైజులో అయితే ఉంటుంది ఇది మొత్తం అంతాని. పార్కింగ్ కూడా చాలా పొడవుగా ఇచ్చారు. ఒక కారు పెట్టుకోవచ్చు, 2 బైకులు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఈ మెట్ల ల్యాండింగ్ కూడా చూడండి గ్రానైట్తో తీసుకున్నారు. రైలింగ్ ఎస్ఎస్ వచ్చేసింది. కింద ఇంకా బాత్రూమ్ పెట్టలేదు, అంటే వర్క్లు ఉన్నాయి, చిన్న చిన్నవి చేస్తున్నారు. బాత్రూమ్ అయితే వస్తుంది ఇక్కడ. పెయింటింగ్ వర్క్స్ ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఆల్మోస్ట్ అన్నీ కూడా అయిపోయినట్లే, చిన్న చిన్న వర్క్స్ చేస్తున్నారు అంతే. రెడీ అయిపోయింది మొత్తం హౌస్ అంతా కూడా. సో ఇటు పైకి అయితే వచ్చేసాం మనం.
మొత్తం స్విచ్లు ఇవన్నీ కూడా గోల్డ్ మెడలే, వైరింగ్ ఇదంతా కూడా గోల్డ్ మెడల్ కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. ప్లానింగ్ కూడా చూపిస్తాను మీకు. ఫ్రంట్ రోడ్ ఇదిగోండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి ప్లానింగ్ చూపిస్తాను, చూసుకోండి. సో 26 × 60 కొలతలతో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. ఇప్పుడు మనం చూసిన హౌస్ ప్లానింగ్ ఇది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఇది. అండ్ మెట్ల ల్యాండింగ్ పక్కన కూడా ప్లేస్ ఉంది, నేను చూపిస్తున్నాను చూడండి. పక్కన అంతా కూడా ప్లేస్ అయితే ఉంటుంది, ఒక 3 అడుగులు. అందులోనే బైకులు పార్కింగ్ చేసుకోవచ్చు మనం. అండ్ లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోయాం మనం. హాల్లోకి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ అయితే ఉంటుంది, అదే ఆ పక్కన సౌత్ సైడ్ వాల్కి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే తీసుకున్నారు. టోటల్ మొత్తం అంతా కూడా వాస్తు ప్రకారమే ఉంటుంది హౌస్ మొత్తం అంతా అని. ఎవరికైనా ఈ ప్లాన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ హౌస్ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాం కదా, దానికి కాంటాక్ట్ అవ్వండి. లేదు మీకు ఏదైనా స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలన్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము. ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మేము డిజైన్ చేసి తీస్తాము. సో ఇది వాళ్ళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.